అట్లతద్ది పండుగను మహిళలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. యానాం శివారు కనకాలపేటతో పాటు తాళ్లరేవు మండల పరిధిలోని సుంకరపాలెం వివిధ గ్రామాలలో అట్లతద్ది పండుగ సందర్భంగా మహిళలు తెల్లవారుజాము నుండి ఉపవాసంతో పూజలు నిర్వహించి అట్లతద్ది పండుగను జరుపుకున్నారు. అట్లతద్ది పండుగను మహిళలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. యానాం శివారు కనకాలపేటతో పాటు తాళ్లరేవు మండల పరిధిలోని సుంకరపాలెం వివిధ గ్రామాలలో అట్లతద్ది పండుగ సందర్భంగా మహిళలు తెల్లవారుజాము నుండి ఉపవాసంతో పూజలు నిర్వహించి అట్లతద్ది పండుగను జరుపుకున్నారు. సాయంత్రం సమీపంలోని ఆలయాలను దర్శించి నదులు, కాల్వల్లో గౌరీదేవికి పూజలు చేశారు. చంద్రుడికి మొక్కి ఉపవాస దీక్షలను విరమించారు. అదేవిధంగా ఐపోలవరం మండల పరిధిలోని మహిళలు అట్లతద్ది నోమును నోచి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
దే పైకి చూడు, ముగ్గురు పైకి చూడండి అలాగా.
ఓకే.
ఉండి రూపరంతా.
ఎత్తే వద్ది.
ఇలా ఎవరికి వచ్చింది మొక్కనికి వెళ్తుంది.
దాన్ని పెట్టుకోండి.